ప్రేమలేని పెళ్లి పార్ట్ 53. ధరణి చిరునవ్వుతో సరే అన్నది. రాత్రికి జరగబోయే వారి ప్రణయ యుద్ధానికి ఇద్దరూ కూడా సిద్ధమవుతున్నారు. రణధీర్ ధరణికి చిరుముద్దు ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ధరణి బయటికి వచ్చింది. అత్తగారు టిఫిన్ చేద్దాం అన్నది. ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు. రణధీర్ తల్లి ఆర్తి, ధరణి మాత్రమే ఉన్నారు. రణధీర్ తండ్రి పిల్లలను గార్డెన్లో ఆడిస్తున్నాడు. ధరణి అత్తగారు కూడా తినలే, ఒకతే తింటుందో లేదో అని ధరణి, ధరణి అత్తగారు టిఫిన్ చేస్తుంటే ఆర్తి వడ్డిస్తుంది. ధరణి ఆర్తి ఏదో వడ్డిస్తుండగా నేను తినను అక్కా అన్నది. ఒక్కసారిగా అత్తగారు ఆర్తి ఆశ్చర్యపోయి అదేంటి పిలుపు మారింది, వరస మారింది అన్నది ఆర్తి. ధరణి నాకు అక్క లేదు కదా, అందుకే మీరు అక్కలా ఉంటే బాగుంటుందని పిలిచాను. వదినమ్మ అనటానికి మేఘన వదిన ఉన్నది కదా అని ధరణి తడుముకోకుండా చెప్పింది. ఆర్తి నువ్వు అక్క అంటే నాకు ఇంట్లో స్థానం ఉండదమ్మా అన్నది. ధరణి అత్తగారు అది అక్క అన్న వదిన అన్న నీకు ఇంట్లో స్థానం ఎందుకు ఉండదమ్మా, మేమున్నంతకాలం నీకు ఇక్కడ స్థానం ఉంటుంది, కానీ మా కోసం కాదు నీ జీవితం కోసం ఆలోచిస్తున్నాం. ఇప్పటి నుంచి మోడులా ఉండాలి అంటే చాలా జీవితం ఉంది అని ధరణి అత్తగారు అనగానే ఆర్తి వద్దమ్మా, నాకు మరో జీవితం అంటూ వద్దు, చాలు ఈ జీవితానికి పడినవి, మీలాంటి వాళ్ళని చూసుకుంటూ బ్రతికేస్తా అన్నది. ధరణి అత్తగారు సరే, ఏదైనా కాలానికి గాయం మాన్పే గుణం ఉంటుంది, మనకేమీ తెలియకపోవచ్చు, కాలానికి ఒక క్లారిటీ ఉంటుంది, జరిగేనాడు ఎవరు ఏమీ మార్చలేము అన్నది. ధరణి అక్క అన్నందుకు చనువుగా ఆర్తితో అక్క ఏంటి అసలు ఆ రోజు అసలు అంత దెబ్బ తగలటానికి కారణం ఏంటి, నీకు ఎవరూ లేరా అని అన్నది. ఆర్తి ధరణికి చెప్పకుండా ఉండటానికి కారణాలు రణధీర్కి తెలిస్తే అంత పెంట పెంటగా మారుతుంది అనేసి ఎవరికీ తెలియకుండా ఇక్కడ తను సేఫ్గా ఉండవచ్చు అనుకుంది. రణధీర్ ఒక హోదాలో ఉన్నాడు, అభినవ్ పోలీస్ ఆఫీసర్. ఆమె అక్కడ ఉంటే ఆమె జీవితానికి ఏడోకా ఉండదు. బయట ప్రపంచాన్ని చూసిందంటే ఆ రోజే ఆమె బలి అవ్వాలి. అందుకని అభినవ్కి తెలిసేలా చేసింది. కానీ రణధీర్కి ఆమె పరిస్థితి తెలవదు అని చెప్పదలుచుకోలేదు. ఆర్తి గురించి జాలి పడటం ఎందుకో ఆర్తికి నచ్చదు.
రణధీర్ తన పరిస్థితిని చూసి జాలి పడితే తట్టుకోలేదు అని అప్పటి వరకు రణధీర్కి చెప్పాలని అనుకోలేదు. కానీ ధరణికి చెప్తే రణధీర్కి చేరుతుంది, అందుకని ధరణికి కూడా చెప్పలేదు. ధరణి అంతలా అడుగుతుంటే చెప్పకపోతే బాగుండదు అనిపిస్తుంది. ఆర్తి ధరణితో నువ్వు తిను చెప్తాలే అన్నది. ధరణి ఆత్రంగా తినేసింది. ఆమె గతమేంటో తెలుసుకోవాలి అనుకుంది. ఆర్తి అత్తగారు మామగారు పిల్లలతో ఉంటే ధరణి ఆర్తి ఒక గదిలో కూర్చొని ఆర్తి తన గురించి చెప్పటం మొదలుపెట్టింది. ఆర్తి కుటుంబం మార్వాడి కుటుంబం. చాలా ఆర్థిక బాధలతో సొంత ఊళ్ళో ఉండలేక వచ్చేశారు. ఆర్తి ఆడపిల్ల ఒక అయ్య చేతిలో పెట్టాలని వారి తల్లిదండ్రులు వారిద్దరు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉండి ఆడపిల్ల దిక్కులేనిది అయితే సమాజం బ్రతకనివ్వదు అని తల్లిదండ్రులు ఆర్తి సొంత ఊరు వదిలిపెట్టుకుని వచ్చేశారు. అప్పటికి ఆర్తి 10వ తరగతి అయినది అంతే. అదే సంవత్సరం దగ్గరలో ఉన్న కాలేజీలో చేర్పించారు. అలా ధీర్తో పరిచయం. కానీ అప్పటికి ఆర్తికి ఎటువంటి ఆలోచనలు లేవు. రణధీర్కి కూడా ఎటువంటి ఆలోచనలు లేవు. కాకపోతే అతని మదిలో ఆమె ఒక అద్భుతం. ఆర్తికి అటువంటి అద్భుతం కూడా ఏమీ లేదు. ఇంట్లో ఆర్థిక సమస్యల మూలాన తల్లిదండ్రులు వేదన పడటాన ఆమె చదువు కూడా ప్రశాంతంగా చదవలేకపోయింది. బంధువర్గానికి ఉన్న సొంత ఊరికి దూరం అయిపోయారు తల్లిదండ్రులు. ఆర్తి చాలా బాధపడ్డారు. నా కోసం ఇంత వేదన పడుతున్నారు అమ్మా నాన్న అని ఆర్తికి బాధగా ఉండేది. అలా ఇంటర్ అయిపోగానే పెళ్లి చేయాలి అని ఆర్తి తల్లిదండ్రులు అనుకున్నారు. వారి దగ్గర ఆర్థిక స్తోమత ఏమీ లేకపోవటం, కట్న కానుకలు కూడా ఎక్కువగా ఇవ్వకపోవటం వల్ల వారికి ఆ ఊరిలో పెద్ద బంధువర్గాలు లేక ఆర్తి తల్లిదండ్రులు అబ్బాయి అందాన్ని చూశారు. కానీ అతని కుటుంబ పరిస్థితి ఏమిటి చూడకుండా కట్న కానుకలు తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు అని ఆనందంతో ఆర్తిని గోపికి ఇచ్చి పెళ్లి చేశారు. గోపికి తండ్రి లేడు, ఒక తమ్ముడు, తల్లి. గోపి ఎందుకు కట్నం తీసుకోలేదు అంటే గోపికి గుండె జబ్బు ఉన్నది. గోపి కుటుంబం కూడా పెద్దగా ఉన్నదేమీ కాదు. ఉన్నంతలో గోపి తల్లి ఇద్దరు మగపిల్ల వాళ్ళని తన కష్టంతో పెంచింది. ఆమె చాలా బాగా మిషన్ కుట్టి ఇంట్లోనే ఆమె ఆదాయాన్ని వెతుక్కుంది. కానీ గోపికి గుండె జబ్బు ఉన్నదని చెప్పకుండగా పెళ్లి చేసుకున్నారు. గోపి కూడా చాలా అందంగా ఉంటాడు. అతనేదో మామూలు కంపెనీలో పనిచేస్తున్నాడు. అలా ఆర్తి జీవితం కాస్త కుదుట పడ్డది అనుకోగానే ఆర్తి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. అప్పటి వరకు గోపి కుటుంబం తల్లిదండ్రులు ఉన్న ఆర్తిని ఒకలా చూసుకున్నారు. అప్పటికి పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుంటే అత్తగారు ఆర్తికి పిల్లలెందుకు పుట్టడం లేదు అని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళింది. ఆర్తికి ఏ లోపం లేదని, గోపికి గుండెకు సంబంధించిన మందులు వాడటం వల్ల అతనికి సంతాన యోగం ఎప్పటికీ లేదని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. అప్పటి వరకు గోపికి గుండె జబ్బు ఉందని ఆర్తికి తెలియదు.
మనిషి ఏ రోజు అలా అనిపించలేదు. చాలా హెల్దీగానే ఉండేవాడు. అతనికి కూడా గుండె జబ్బు ఏమంత ఇబ్బంది పెట్టేది కాదు. వయసులో ఉన్నవాడు కనుక మందులు మాత్రం జాగ్రత్తగా వాడాలని వాడుతున్నాడు. అందువల్ల గోపి చాలా ఆరోగ్యంగా కనిపించేవాడు. పిల్లల యోగం లేదని తెలిసిన ఆర్తికి ఒక్కసారి జీవితం స్తంభించిపోయినది. ఆర్తికి అటు తల్లిదండ్రులు లేక ఇటు ఆమెకు పిల్లల యోగం లేదని తెలిసాక చాలా తల్లడిల్లిపోయింది. గోపి ఆర్తి బాధను చూడలేక ఒకరోజు వారి ఏకాంత సమయంలో, నా ద్వారా నీకు పిల్లలు ఉండరు, కానీ నీకు ఒక మార్గం ఉంది కదా అన్నాడు. ఆర్తికి ఏమీ అర్థం కాక పిచ్చిదానిలా గోపి ముఖం చూసింది. గోపి భారంగా శ్వాస వదులుతూ, నాకు నిన్ను ఎవరికీ పంచాలి అనిపించటం లేదు, కానీ ఇంటి గుట్టు లంకకు చేటు అన్నట్టు నేను ఆరోగ్యంగా కనిపిస్తూ పిల్లలు లేరని సమాజం కూడా నన్ను వేలెత్తి చూపుతుంది. నువ్వు కూడా పిల్లలు మనకు లేరని బాధపడుతూ ఉన్నావు. అందుకే మన ఇద్దరికీ కలిసి వచ్చే ఒక మార్గం ఉంది అనగానే ఆర్తి ఒక్కసారిగా లేచి కూర్చుని, ఏంటి మీరు మాట్లాడేది? ఇక ఆపండి. నేను చెప్పానా పిల్లలు లేరు అని బాధపడుతున్నానా అని? భగవంతుడు నాకు అన్ని బంధాలను దూరం చేసినా బాధపడను. మీకు సంపూర్ణమైన ఆరోగ్యం కావాలన్నది నా కోరిక. మీరు ఇలా మాట్లాడితే నేను తట్టుకోలేను. మనకి ఏ బంధం లేకపోయినా నాకు నువ్వు, నీకు నేను, బ్రతికినంత కాలం మనకి ఏ బంధంతో అవసరం లేదు అని అన్నది. గోపి ఆర్తితో, బయట వారితో అంటే నీకు బాధగా ఉండొచ్చు, మా తమ్ముడు శ్రీకర్ ఉన్నాడు కదా అని గోపి అనగానే ఆర్తి గోపి పెదవులపై చెయ్యి పెట్టి, మీకు దండం పెడతాను, ఇంతకంటే మీరు ఎక్కువ మాట్లాడకండి. శ్రీకర్ నాకు మరిది, అంటే కొడుకుతో సమానం అని ఆర్తి అన్నది. గోపి, నీకంటే పెద్దవాడు, వరుసకు చిన్నవాడేమో కానీ ఆ రోజు స్వార్థంతో నాకు భార్య కావాలని నిన్ను నేను చేసుకున్నాను. కానీ మొదట నిన్ను చూసింది ప్రేమించింది శ్రీకరే. నీ వివరాలు అన్నీ కనుక్కొని అమ్మకు చెప్తే పెద్దవాడికి పెళ్లి కాకుండా నువ్వు ఎలా చేసుకుంటావు అని చెప్పి, ఎలాగో మీ తల్లిదండ్రుల ఆర్థిక స్థితి బాగా లేదని నాకున్న జబ్బును దాచి అమ్మ స్వార్థానికి నా స్వార్థానికి నిన్ను నేను భార్యగా చేసుకున్నా. వాడు ఇప్పటికీ నాతో మనస్ఫూర్తిగా ఉండటం లేదు. వాడు నిన్ను కోరుకున్నాడు. అలా అయినా వాడి బాధ తీరుతుంది, నీకు ఒక బిడ్డ ఉంటుంది, నాకు సమాజంలో పరువు దక్కుతుంది అని గోపి అనగానే అసలు ఆర్తి ఏమి వింటుందో తను ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. శ్రీకర్ ఇంటికి వచ్చినప్పుడల్లా ఆర్తిని ఆశగా చూస్తుంటే వయసులో ఉన్నవాడు అది అతనికి సహజం అనుకొని నా పరిధిలో నేను ఉంటే అతను నా జోలికి రాడు అన్నట్టుగా ఏ రోజు మరిది అయినా కానీ చనువుగా ఉన్నది లేదు, అతిగా మాట్లాడింది లేదు.
గోపి మాట్లాడుతున్న ఒక్కొక్క మాట తూటాల్లా ఆమె గుండెను చీల్చుకుంటూ లోపలికి పోతుంటే ఆమె బాధ ఎవరికి చెప్పుకోవాలో ఆ క్షణం అర్థం కాలేదు. ఆర్థిక పరిస్థితి బాగా లేదంటే అత్తగారికి సహాయంగా ఉండి ఉన్నంతలో చక్కగానే బతికారు. కానీ ఒక్కొక్కరి మనసులో ఇంత స్వార్థంతో తన్ను చూస్తున్నారు అంటే కుటుంబ విలువలతో పెరిగిన ఆర్తి అసలు ఆ మాట తీసుకోలేకపోయింది. భర్త ద్వారా పిల్లలు లేరంటే ఈ జన్మకి ఇంతేలే అని సరిపెట్టుకొని బ్రతుకుతుంది. కానీ ఇప్పుడు గోపి చెప్పే మాటలు వింటే ఆమెకు మైండ్ పని చేయటం లేదు. ఆమె భర్త అతని తమ్ముడు దగ్గరికి వెళ్ళమని ఇంత నీచంగా మాట్లాడుతున్నాడని కలలో కూడా ఊహించలేదు. ఆర్తికి గోపి మీద అంతకంతకు కోపం వస్తుంటే అతను సొసైటీలో మగవాడు అనిపించుకోవటానికి భార్యని వేరే వాడికి ఇస్తాడా, ఎంత నీచం! ఆర్తికి ఇంట్లో వారి ఆలోచనలన్నీ ఇలా ఉన్నాయని తెలిసాక అసలు అక్కడ ఉండాలనిపించలే. కానీ ఇంట్లో ఉన్న ముగ్గురే ఇలా ఉంటే ప్రపంచంలో ఉన్న అంతమంది ఇంకెలా ఉంటారు? గడప దాటిన ఆడది గడ్డి పరకతో సమానం. కష్టమో సుఖమో ఇక్కడే ఉండాలి. భర్తను ఎదిరించకూడదు, అల్లరిపాలు కాకూడదు, మరిదికి దక్కకూడదు. శ్రీకర్ నన్ను చూసి ప్రేమించినా కానీ అతనే అన్నకు చేసుకునేటప్పుడు మౌనం వహించటం తప్పు. ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అన్నని తల్లిని ఎదిరించి అన్నకు పెళ్ళయ్యే వరకు ఆగి చేసుకోవాలి. అంతేకాని ఈరోజు అన్న తల్లికి భయపడి, ఆ రోజు అన్న తల్లికి భయపడి వదిలేసిన వాడు రేపు లోకానికి భయపడి సునాయాసనంగా వదిలేస్తాడు. ఇప్పుడు ఆమె ఎదురుగా ఉన్న సవాళ్లు రెండు. భర్తను ఖండించి ఎదురు తిరిగితే అక్కడ ఆమెకు ప్రయోజనం కనపడలేదు. ఇంట్లో ఉన్నది నలుగురు మాత్రమే. ముగ్గురు ఒకటిగా ఉండి ఏమి చేయటానికైనా వెనకాడరు. సహనంతో నెట్టుకుని రావాలి. శ్రీకర్ని ఆ ఉద్దేశం నుంచి మార్చి అతనికి ఒక జీవితం కల్పిస్తే కొంతలో కొంత మారతాడేమో అనుకుంది. ఆర్తి గోపితో, మీరు అలా అంటే నా వల్ల అవ్వదండి అని అన్నది. గోపి ఆర్తిని అల్లుకుపోతూ, నేను ఇష్టపడి నిన్ను వెళ్ళమంటున్నానా? నిన్ను వెళ్ళమంటున్నా అంటే నాకెంత నరకంగా ఉంటుందో తెలుసా? కానీ భగవంతుడు నాకు జబ్బు పెట్టి మనకి పిల్లల్ని దూరం చెయ్యాలి అనుకున్నాడు. అందుకని నువ్వు తల్లిగా మారటానికి నాకు కూడా సంఘంలో ఒక గౌరవం, నా మాట విను అని ఆర్తిని తన సొంతం చేసుకుంటూ ఎంతో లాలనగా చెప్తున్నాడు. ఆర్తి మనసులో ఇటువంటి ఆలోచనలు ఉన్న మగవాడు ఇక మారడు అనేసి గోపికి సహకరిస్తూ, ఇప్పుడే మనకెందుకండి, ఇంకొన్ని రోజులు ఇలానే సంతోషంగా గడిపేద్దాం, తర్వాత ఆలోచించుదాం అని గోపిని ఎంతో కోరుకున్నట్టు ఆమెకి ఇంకేదో కావాలి, ఇప్పుడే పిల్లలు వద్దన్నట్టు మాట్లాడేవరికి గోపి కూడా సరే నువ్వైతే ఒప్పుకున్నావు, మనకి కావాలి అన్నప్పుడు నీ ఇష్టం అన్నాడు. అప్పటికి ఆర్తికి ఆ గండం గట్టెక్కింది. ఆ రోజు నుంచి ఆర్తి గోపిని ఎక్కువగా కోరుకోవటం, లోకంలో మనిద్దరమే అన్నట్టు అతనికి ఆమె మాయలా పడేసింది. గోపి పిల్లల గురించి ఎప్పుడన్నా అన్నా కానీ ఇప్పుడే నేనింతటి అదృష్టాన్ని వదులుకోదలుచుకోలేదు అని ఇష్టంగా కౌగిలించుకుంటూ చెప్పేది. ఇక అప్పుడు గోపి ఆర్తి మాయలో పడిపోయేవాడు. అలా కొనసాగిస్తూనే శ్రీకరికి పెళ్లి చెయ్యమని అత్తని మచ్చిక చేసుకుని ఆమెకు ప్రతి పనిలో ఆర్తి లేనిది కుదరదు అనే స్థితికి ఆమెను కూడా తీసుకుని వచ్చింది ఆర్తి. ఆర్తి అత్తగారును జాగ్రత్తగా చూసుకుంటూ ఆమెపై ఒత్తిడి లేకుండా మిషన్ వర్క్ కూడా ఆర్తి చాలా చక్కగా చేస్తూ ఆర్థికంగా గోపికి సహాయపడుతూనే ఉంది. గోపి ఇటువంటి ఉద్దేశంలో ఉన్నాడు అనేది శ్రీకర్కి తెలియదు. తెలిసి ఉంటే వేరేలా ఉండేది. కానీ అక్కడ గోపి ఒక మగవాడిలా అతను అహం దెబ్బతింటుంది అనేలా కేవలం ఆర్తి ద్వారానే కథ నడపాలి అనుకున్నాడు. కానీ ఆర్తి అతనిపై అంత మనసు పెట్టుకుని అతన్ని అంతలా కోరుకుంటుంది. ఇప్పట్లో పిల్లలు వద్దన్న ఆలోచన ఆమెకే ఉన్నది. హ్యాపీగా సాగిపోతున్న జీవితంలో పిల్లలు అంటూ ఇప్పుడే కలత చెందటం ఎందుకు, చాలా వయసుంది అన్నట్టు గోపి ఆలోచించాడు. శ్రీకర్ పెళ్లి చేయాలి అని తల్లి అనడంతో గోపికి అప్పుడు మళ్ళా ఆలోచన మొదలు పెట్టాడు. శ్రీకరికి పెళ్లి చేస్తే భార్య వస్తే ఆర్తి అతని ముందు యాచకురాల్లా అవుతుంది. ఆమెకు కూడా గోపికి సంతానం లేదని తెలుస్తుంది. గోపి ఏదేమైనా కానీ ఆర్తి తల్లి అయినాకనే శ్రీకర్ని పెళ్లి చేయాలన్నది అతని ఆలోచన. అక్కడ మొదలైనవి అసలు కష్టాలు. అప్పటికి ఆర్తికి పెళ్ళై 8 సంవత్సరములు. ఒక పండుగ పూట అందరూ ఇంట్లో ఉన్నప్పుడు తల్లి శ్రీకరికి పెళ్లి చేయాలని కోరటం, గోపి శ్రీకరికి తల్లికి తన మనసులో మాట చెప్పటం జరిగాయి. అక్కడ ఆర్తి లేదు. తల్లి గోపితో ఆర్తి ఒప్పుకోదు, అమ్మాయి చాలా పద్ధతి కలది, ఇంకొకసారి ఆలోచించమని గోపికి చెప్పింది. గోపి ఆ క్షణం తల్లితో, ఇప్పుడంటే నేను వయసులో ఉన్నాను, నా జబ్బుని నేను తట్టుకోలేక నేనంటూ లేకపోతే ఆర్తి ఒంటరిది అవుతుంది, తనకు ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డ కోసమైనా బ్రతకటానికి ప్రయత్నిస్తుంది అని గోపి నిదానంగా చెప్పి చూశాడు తల్లికి.
అక్కడ ఎవరి ఆలోచనలు వారివి. కానీ గోపి తమ్ముడు ద్వారా పిల్లలు అనేది ఆర్తికి అసలు నచ్చని విషయం. భర్త ద్వారా లేకపోతే ఒక అనాథ పిల్లని తెచ్చుకొని జీవితం సాగించొచ్చు అనేది ఆర్తి ఆలోచన. గోపీదేమో బయట పిల్లలను తీసుకుని వస్తే వారికి పిల్లలు పుట్టరు అనేది సమాజానికి తెలిసిపోతుంది, తమ్ముడుకు పుట్టిన నాకు పుట్టిన మా వంశమే అని గోపి ఆలోచన. ఇటు గోపి ఆలోచనకు అటు ఆర్తి మనస్తత్వానికి పాపం ఆర్తి అత్తగారు కృంగిపోయారు. ఇక ఆ విషయం తెలిసిన శ్రీకర్ అసలే ఆర్తిపై మనసు పడి ఉన్నాడు. అన్నంత అవకాశం ఇస్తే నేనెందుకు వదులుకోవాలి అనేది శ్రీకర్ ఆలోచన. అప్పటి నుంచి శ్రీకర్ ఆర్తిని గోపి లేనప్పుడు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అటు భర్తకి చెప్పుకోలేదు, ఇటు అత్త చూస్తూ ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలు అయినది. ఆర్తికి అర్థమైపోయింది తను చచ్చిపోలేదు, అలా అని గోపి చేస్తున్నది సహించనూ లేదు, అలా అని గోపిని వదిలి వెళ్ళిపోనూ లేదు. ఆమె మనసుకు ఆమె తీసుకున్న నిర్ణయం. ఆర్తి అత్తగారిని తీసుకొని తనకేదో కడుపులో నొప్పి లేస్తుంది అని హాస్పిటల్కి వెళ్ళింది. ఆర్తికి పరీక్షలు చేస్తుండగా డాక్టర్ కాళ్ళ వేళ్ళ పడి తన గర్భసంచి బాలేదని తీసేయమని బ్రతిమాలి బామాలి తన పరిస్థితి చెప్పింది. ఒక ఆడదానికి డాక్టర్ మనసుకి బాధగా అనిపించింది. కానీ నువ్వు అమ్మతనం కోల్పోవటం కరెక్ట్ కాదేమో, ఇంకొక్కసారి ఆలోచించమని డాక్టర్ ఎంతగానో చెప్పింది. ఆర్తి, మీరు గర్భసంచి తొలగిస్తే భూమి మీద ప్రాణాలతోనన్నా ఉంటాను, లేదంటే ఆ పని చేయలేక ప్రాణమే తీసుకుంటాను. చేతులారా చచ్చిపోవాలని నాకు లేదు, కానీ మరొకరితో బిడ్డ అంటే నేను సహించలేను అని ఆర్తి బాధగా చెప్పింది. ఎవరైనా భార్యాభర్తలు వారి ప్రేమ ప్రతిరూపాలు కోరుకుంటారు, వారి కోసం వారి జీవితాలు త్యాగాలు చేస్తారు. కానీ నేను ప్రతి క్షణం ఆ బిడ్డను మోసి కని ఎదురుగా పెరుగుతుంటే నా తప్పుకు సాక్ష్యం అని ఆ నరకయాతన భరించలేను. ఇప్పుడంటే నా భర్త ఏం కాదని మాట్లాడుతున్నాడు, కానీ రేపటి రోజు ఆ బిడ్డని మనస్ఫూర్తిగా స్వీకరించకపోతే నేను నవమాసాలు మోసి తప్పుడు పని చేసి కన్నాను అని రేపటి రోజున అతను బాధ పెట్టడం అవసరమా? పిల్లలు ఉంటేనే బ్రతకాలని ఏమీ లేదు. మన నుదిటిన రాతలో లేనప్పుడు ఉన్నంతలో బ్రతకటంలో తప్పు లేదు. మాకేమీ రాజ్యాలు లేవు, కోటాను కోట్లు ఆస్తులు లేదు, మా ఆస్తి మొత్తం ఎవరో తింటారు అని బాధపడటానికి రెక్కల మీద బతికే బతుకులకు ఇంత అవసరం లేదు అని ఆర్తి ఎంతగానో ప్రాధేయపడింది. ఆ డాక్టర్, నేను చెయ్యకూడదు, కానీ ఒక ఆడదానిగా నీ బాధను అర్థం చేసుకుని నువ్వు చచ్చిపోవటం కంటే దీన్ని తొలగించటం మంచిదని చేస్తున్నాను అని చెప్పి అన్ని టెస్టులు అవి ఇవి చేసి ఆర్తి అత్తగారితో ఆమె గర్భం పుండు పడింది అని తొలగించకపోతే చనిపోతుంది అని ఖచ్చితంగా చెప్పారు.
ఆ విషయం ఆర్తి అత్తగారు ఇంట్లో అందరికీ చెప్పింది. గోపి నిజమే అని నమ్మి ఆమె ప్రాణాలు ఎందుకు పోవటం అని ఆపరేషన్ చేపించి గర్భసంచిని ఇష్టంగా, అమ్మతనాన్ని కష్టంగా కోల్పోయింది ఆర్తి. ఇక ఆమెకు గోపి నుంచి బాధలు తప్పిపోయాయి అనుకుంది. అలా కొంతకాలం ముందుకు జరిగింది. ఆర్తి గర్భసంచి కోల్పోయాక ఆర్తి అత్తగారు శ్రీకర్కి పెళ్లి చేశారు. వారి దాంపత్య జీవితం చక్కగానే కొనసాగుతుంది. ఆర్తి గోపి కూడా సంతోషంగానే ఉంటున్నారు. కానీ అక్కడ కూడా ఆర్తికి భగవంతుడు అన్యాయం చేశాడు. గోపి చేస్తున్న కంపెనీలో అతనికి మరణం సంభవించింది. ఇక ఆర్తి జీవితం ప్రశ్నార్థకంగా మారింది. గోపి జ్ఞాపకాలతో కష్టంగా జీవితం సాగిస్తుంది. అన్ని కష్టాలలో అత్త ఆమెకు తల్లిగా మారింది. శ్రీకర్ అతని పెళ్లి తరువాత ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోయాడు. బాగా సంపాదించుకుంటున్నాడు. గోపి చనిపోయాక వస్తా పోతా మగదిక్కులేని కుటుంబంలో శ్రీకర్కి మరలా ఆర్తి మీద ఆశ కలిగింది. ఎలాగూ ఆమెకు పిల్లలు పుట్టరు. ఇటు సమాజానికి అటు భార్యకి ఏ అనుమానం రాకుండగా ఆర్తిని చెరపడితే ఆమె అందం అతని సొంతం అనుకున్నాడు. శ్రీకర్ గోపి చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి ఎక్కువగా వచ్చిపోతుంటే ఆర్తి ఏమి అనాలో తెలిసేది కాదు. తల్లి కోసం వస్తున్న కొడుకుని ఏమంటుంది? కానీ వచ్చిన దగ్గర నుంచి అతను ఎలా ప్రవర్తిస్తున్నాడో ఆమెకు తెలుసు. శ్రీకర్ ఆర్తి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కానీ ఆర్తిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కానీ ఆర్తి శ్రీకర్తో, చూడు శ్రీకర్, ఒకప్పుడు నువ్వు నన్ను ప్రేమించి ఉండవచ్చు, ప్రేమించటం తప్పు అనను. కానీ ఆ రోజు వచ్చి నువ్వు నన్ను చేసుకుంటే జీవితం మరోలా ఉండేది. కానీ నీ కుటుంబ స్వార్థానికో దేనికో ఆగిపోయావు. మీ అన్నకిచ్చి నన్ను చేశారు. నా తలరాతలో గోపి ఉన్నాడు అనుకుని సంతోషంతో అతనికి నా జీవితాన్ని అర్పించాను. మీ అన్నని నేను చేసుకోగానే నీ మనసులో ప్రేమను తుంచి వేయాలి, అది పెరగకుండా చెయ్యాలి. కానీ నువ్వు చేస్తున్నది అసలు బాగుండటం లేదు. నాకు ఏది ఏమైనా కానీ ఒక వరసపై బంధంతో ఆత్మీయత ఎక్కువ పెంచుకుంటాము. నేను చాలా విలువల కుటుంబం నుంచి వచ్చాను. నా వరకు నా కుటుంబ విలువలు చాలా ఉన్నాయి. మరిదిని చూస్తే కొడుకులాగా చూసుకుంటాం, బావని చూస్తే తండ్రిలాగా చూడటం, మరదలు బిడ్డతో సమానం, వదిన తల్లితో సమానం. ఆ బంధంలోనే పెరిగాను.
ఇలా కొన్ని బంధాలకు కొన్ని విలువలు ఉన్నాయి. ప్రస్తుత సమాజంలో చెడిపోతే చెడిపోతున్నాయేమో కానీ నా వరకు నేను చెడగొట్టుకోలేను. కనుక సాధ్యమైనంత వరకు నువ్వింటికి రాకుండా ఉంటే చాలా మంచి చేసిన వాడవు అవుతావు. మీ అమ్మ ఉన్నది అనేసి నువ్వు వస్తున్నావు తప్పులేదు, కానీ సమాజం తప్పు పడుతుందేమో అని భయంగా ఉంది. అందుకే నువ్వు ఇంటికి రావటం తగ్గిస్తే బాగుంటుంది అని కరాఖండిగా చెప్పేసింది ఆర్తి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.